ఈ వీడియోలో తిరుమల శనివారాల్లో ఆ వైకుంఠనాథుడిని ఎలా పూజించాలి, స్వామికి ఏ నైవేద్యం నివేదించాలి, మనం పాటించాల్సిన నియమాలు ఏంటి, ఈ పూజ చేసుకోవడానికి ఏవైనా సరే ఆనవాయితీ ఉండాలా, స్వామివారికి తిరుమల శనివారాలలో పూజ చేయడం మిస్ అయినటువంటి వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలి, అసలు ఈ తిరుమల శనివారాలు ఎప్పుడు వచ్చాయి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు అందరికీ కూడా మ్యాక్సిమం అర్థమవుతుంది. చాలా సింపుల్ వేలో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. మీ అందరికీ ఖచ్చితంగా ఇది యూస్ఫుల్ అవుతుంది. ఖచ్చితంగా స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి. మనకి వచ్చే శనివారాలు చాలా విశేషం. ఈ శనివారాలను తిరుమల శనివారాలు అంటారు. ఈ తిరుమల శనివారాలలో ఆ స్వామివారిని అంటే ఆ వైకుంఠనాథుడిని ఎవరైతే పూజిస్తారో వారికి ఆ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని సాక్షాత్తు ఆ వైకుంఠనాథుడే చెప్పాడు. అందుకే ఎంత విశేషమైనటువంటి ఈ తిరుమల శనివారాలను ఎవ్వరు మిస్ చేసుకోకూడదు. మీకున్నటువంటి వాటిల్లో భక్తి శ్రద్ధలతో స్వామిని పూజించి ఆ స్వామి కరుణాకటాక్షాలను పొందండి. పురటాసి మాసం అంటే ఏంటి, ఈ ఈ సంవత్సరం తిరుమల శనివారాలు ఎన్నొచ్చాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా మనం ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశానండి. అది ఒకసారి చూడండి. అండ్ మనకి ఈ సంవత్సరం మొదటి తిరుమల శనివారం ఎప్పుడు రాబోతుంది అంటే మనకి ఈ ఈ రోజు నుంచి అంటే సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి మనకైతే స్టార్ట్ అవుతుంది. మొదటి శనివారం వచ్చేసి ఇరవై వస్తుంది, రెండవది ఇరవై ఏడున వస్తుంది, రెండవది నాలుగు. మీరు ఈ పూజని విడిగా అయినా చేసుకోవచ్చు, పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. ఎక్కడ చేసినా సరే తప్పకుండా ఆ స్వామివారికి సంబంధించిన శంకు చక్ర నామం ముగ్గులు అయితే తప్పకుండా వేసుకోవాలి. అయితే ముందుగా మీరు పసుపు కానీ జిగురు కానీ వేసేసుకొని కింద ఆ ముగ్గు మనము ఏంటంటే పద్మ ముగ్గు వేసుకోవాలి. గోడకి ఖచ్చితంగా తిరునామాలు అనేది ఈ మాసంలోనే ఆ స్వామి దీని నుంచి భూమికి వచ్చారని చెప్పేసి చెప్తారు. ఈ రోజునే ఈ మాసంలోనే స్వామి జన్మించారని చెప్పేసి చెప్తారు. అండ్ దివి నుంచి మన భూమి మీదకి కూడా వచ్చింది ఈ మాసం అనే చెప్తారండి. ఈ తిరుమల శనివారాలు అనేవి మన తెలుగుకు సంబంధించింది కాదు, ఇది తమిళియన్స్ అనేవి ఎక్కువగా చేసేటువంటిదండి ఈ పురటాసి మాసం. మనం కార్తీక మాసం, శ్రావణ మాసము ఎంత భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఎలా అయితే చేస్తామో అలానే వాళ్ళు కూడా ఈ పురటాసి మాసము, తిరుమల శనివారాలు అన్నీ కూడా ఎంతగానో భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో అంగరంగ వైభవంగా ఆ స్వామి వారిని పూజ చేస్తారు. పైగా ఆ స్వామిని పూజిస్తే ఆ స్వామి కరుణాకటాక్షాలు కలుగుతాయని చెప్పేసి ఆ వైకుంఠనాథునే మనకు తెలియచేశారండి. అందుకే ఈ పండుగను వాళ్ళే కాదు మనం కూడా చేసుకోవచ్చు. కలియుగ దేవుడు ఆ శ్రీనివాసుడండి. కాబట్టి మనం ఆ స్వామిని పూజించడం వల్ల స్వామి అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి, అనుకున్న పనులు నెరవేరుతాయి, అలానే మనం కోరిన కోరికలు నెరవేరుతాయండి. కాబట్టి ఈ విధంగా స్వామివారిని అందంగా శంకు చక్రాలతో అందంగా ఉండేటువంటివి ప్రమిదలు ఉంటే వాటినైనా సరే మీరు వెలిగించుకోవచ్చండి. ఈ తిరుమల శనివారాలైతే ఆ స్వామివారి తిరునామం అనేది కంపల్సరీగా మనం వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ తిరు ఈ సంవత్సరం మనకి మొత్తం నాలుగు వచ్చాయి. ఒకటి మనకి ఇరవైవ తేదీన, తర్వాత ఇరవై ఏడు, నాలుగు, పదకొండు వచ్చాయండి. అయితే ఈ తిరుమల శనివారం చేయడానికి ఏదైనా ఆచారం ఆనవాయితీ ఉండాలంటే ఏం అక్కర్లేదండి. మనం స్వామివారికి శనివారాల్లో ఎలా పూజ చేస్తామో అలానే ఈ శనివారాలలో కూడా మనం స్వామివారికి దీపారాధన చేసి ఏదో ఒక నైవేద్యం పెట్టి స్వామివారిని భక్తితో పూజించినట్లయితే ఖచ్చితంగా ఆ స్వామి యొక్క కటాక్షం అనేది మనకి కలుగుతుందండి. దీనికి ఎలాంటి ఆనవాయితీ ఆచారము అవసరం లేదు. మీకు ఎన్ని శనివారాలు కుదిరితే అన్ని శనివారాలు చేసుకోండి. ఈ తిరుమల శనివారాలలో ముఖ్యంగా మొదటి శనివారము అంటే మూడవ శనివారము, ఐదవ శ నాలుగవ శనివారము చాలా విశేషం అని చెప్పేసి చెప్పవచ్చు. ఈ మీకు కుదిరితే బేసంఖ్యలో వచ్చినటువంటి అప్పుడు వచ్చినటువంటి శనివారాలు పూజ చేస్తే మంచిది. మీరు పిండి దీపాలండి ఒకటి కానీ మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ మీరు ఎన్ని పెట్టుకోవాలనుకుంటే అన్ని పిండి ప్రమిదలను చేసేసి దాని మీద కూడా ఖచ్చితంగా తిరునామాలతో స్వామివారిని ఆ నామాన్ని వేసుకొని స్వామివారి పూజలో ఖచ్చితంగా పిండి ప్రమిదలో దీపారాధన అనేది చేసుకోవాలి. అయితే ఈ పిండి ప్రమిదన ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ పోస్ట్ చేసి ఉంటుందండి, ఒకసారి చూడండి. ముందుగా మనం పీటను సిద్ధం చేసుకోవాలండి. పీట మీద ఒక క్లాత్, ఏదైనా క్లాత్ అలంకరించుకోవాలి. తర్వాత మనము దాని మీద బియ్యం వేసి పసుపు కుంకుమ అవి బియ్యంలో వేసేసి స్వామివారిని పెట్టుకోవాలి. అమ్మవారితో కలిసి ఉన్న ఫోటో అయితే మంచిది. మీ దగ్గర ఉన్నటువంటి ఫోటో పెట్టుకోవాలని మీ దగ్గర పూలమాలలతో ఏ ఉంటే అవండి వాటితో ఆ స్వామివారిని అలంకరించాలి. స్వామివారి అలంకార ప్రియులు. స్వామివారు ఎంత అందంగా అలంకరిస్తే స్వామి అంత అందంగా ఉంటారు. కాబట్టి స్వామివారిని మనం అందంగా అలంకరించాలి. మీ దగ్గర ఏ స్వామివారి విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చు. అమ్మవారి విగ్రహం ఉన్నా కూడా ఏదైనా సరే పూజలో పెట్టుకోవచ్చు. ఇవేవి మా దగ్గర లేవంటే స్వామివారి ఫోటో దగ్గరే మీరు పూజ చేసుకోవచ్చండి. పూజ చేసే వాళ్ళు కూడా పసుపు రంగు దుస్తులను ధరించి చేస్తే చాలా మంచిది. ఇది స్వామివారికి చేసేటువంటి పూజ ఎప్పుడూ కూడా తెల్లవారుజామునే చేస్తే చాలా మంచిది. సుప్రభాత సేవతోటి ఆ స్వామివారిని మనం పూజ చేస్తే చాలా మంచిది. అందుకే మీరు తెల్లవారుజామునే ఆ స్వామివారిని పూజ చేస్తే మంచిదండి. ఒకవేళ అంత ఉదయాన్నే మేము పూజ చేసుకోలేము అనుకుంటే మనము మనము పూజ టైమింగ్స్ కూడా ఓ మనకి ఎర్లీగా ఎర్లీ మార్నింగ్స్లో మాకు కుదరదా అంటే కనీసం సాయంత్రం వేళలో అయినా సరే కొంచెం ఎర్లీగా పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. మనకు వచ్చేసి స్వామి వారిని ఆ శ్రీమన్నారుడు ఆ శ్రీనివాసుడు ఆ స్వామివారు భూమి మీద అవతరించిన సందర్భంగా ఈ రోజులు ఏడుకొండల వాడికి ఎంతో వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఎంతో వైభవంగా జరిగే ఈ బ్రహ్మోత్సవాలు కళ్ళారా చూడడానికి ఎంతోమంది భక్తులు స్వామిని దర్శిస్తారండి. మీకు ఓపిక శక్తి లేదు అనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి స్వామి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని పూజ చేసుకోవాలి. అలానే ఈ మీరు మనకి ఈ మాసంలోనే దేవి నవరాత్రులు కూడా ఉన్నాయి కదండి. దేవి నవరాత్రుల్లో వచ్చేటువంటి శనివారాల్లో కూడా ఆ స్వామివారిని పూజిస్తే మంచిది. అది ఎలా చేస్తే చాలా చాలా ఇంకా విశేషం అని చెప్పేసి చెప్పుకోవచ్చండి.
ఈరోజు ఖచ్చితంగా దీపారాధన కోసం నువ్వుల నూనె లేక ఆవు నెయ్యిని కానీ యూజ్ చేస్తే మంచిదండి. ఖచ్చితంగా ఈరోజు శనివారాల్లో నువ్వుల నూనెతో చేస్తే శని బాధలన్నీ తొలగిపోతాయండి. ఈ తిరుమల శనివారాల ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. మీకు మీరు ఉండగలిగితే రోజంతా ఉపవాసం ఉండొచ్చు, లేకపోతే ఒంటిపూట భోజనం చేసి స్వామివారికి ఉపవాసం పూజ చేసుకోవచ్చండి. అలా మేము ఉండలేమనుకుంటే తెల్లవారుజామున స్వామికి పూజ చేసిన తర్వాత మీరు పూజ చేసుకోవచ్చు. మళ్ళా సాయంత్రం వేళలో కూడా స్నానం అది కార్యక్రమం చేసేసుకుని స్వామివారి దీపారాధన చేసి పూజలు అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా పూజకు కావాల్సినటువంటి వాటిని అన్నింటినీ కూడా మనం ముందే సిద్ధం చేసుకోవాలండి. మనం తర్వాత దీపాంత దీపారాధన చేసుకోవాలి. ఏకవతితో కానీ దీప అగరబత్తులతో కానీ మనం దీపారాధన చేసుకోవాలి. అవి ఇతర ఇత్తడివైనా ఏవైనా పెట్టుకోవచ్చండి. లేదు అంటే సిల్వర్ ఉన్న పెట్టుకోవచ్చు. కానీ కంపల్సరీగా పిండి దీపాలు అనేది ఇంపార్టెంట్ అండి. తర్వాత వినాయకుడు, వినాయకుడికి ఖచ్చితంగా వినాయకుడి పూజ అనేది మనం ఫస్ట్ చేయాలి కదా. అది పూజ చేసిన తర్వాతనే మనం చేయాలి. వినాయకుడు బాగోకపోయిన పాదాల మీద పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేసేసి స్వామివారిని పూజించుకొని తర్వాత స్వామివారికి బెల్లం నైవేద్యంగా పెట్టుకోవాలండి ముందుగా. ఆ తర్వాత స్వామివారి యొక్క పూజ చేసేసిన తర్వాత స్వామివారిని కదిపేయాలి. తర్వాత ఆ వైకుంఠనాథుడిని పూజ చేయాలి. ముందుగా స్వామివారికి అగరబత్తులతో ధూపాన్ని చూపించి కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు తీసుకొని స్వామివారి పాదాల మీద వేసి స్వామివారిని అలానే అమ్మవారిని కూడా ఆహ్వానించాలండి. స్వామి అమ్మవార్లకి ఆహ్వానం అయితే పలకాలి. మీరు స్వామి అమ్మవార్లకి అభిషేకం చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చండి, విగ్రహం ఉండే. తర్వాత స్వామివారి పూజనైతే చేసుకోవాలండి. మనం ముందుగా ఏంటంటే స్వామివారి అష్టోత్తరాలు అయితే చదువుకోవాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా స్వామివారికి అష్టోత్తరం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. మీ దగ్గర పువ్వులు ఉంటే పువ్వులు, పసుపు రంగు పువ్వులు ఉంటే కానీ పసుపు రంగు పువ్వులు, లేకపోతే తులసి దళాలు ఉంటే తులసి దళాలు, మా దగ్గర ఇవేమీ లేవు అనుకుంటే అక్షింతలు, అక్షింతలు ఉంటే అక్షింతలతోనైనా చేసుకోవచ్చు. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండడానికి ట్రై చేయండి. అలానే ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది తి తినకూడదు. బ్రహ్మచర్యం అనేది పాటించాలి. నేల మీద పడుకోవాలి. ఇంకా ఎవరికైనా సరే దాన ధర్మం చేయగలిగితే చేయండి. ఈ తిరుమల శనివారాలలో కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా పని చేసుకుంటూ ఉంటారండి. అలా కూడా మేం చేయగలము అనుకుంటే అలా అయినా సరే చేసుకోవచ్చు. ఇక పూజలో స్వామివారి గోవిందనామాలు కూడా ఖచ్చితంగా చదువుకుంటే చాలా విశేషమండి. ఈ గోవిందనామాలు చదువుకుంటూ స్వామికి కర్పూరంతో చేస్తే చాలా మంచిదండి. స్వామికి మనం ఎప్పటి నుంచో అనుకున్న పనులు కానీ కోరికలు కానీ మాకు తీరలేదండి అనుకున్నటువంటి వాళ్ళ స్వామివారికి శనివారం రోజున కర్పూరంతో దీపారాధన చేసినట్లయితే మనం అనుకున్న పనులు తీరుతాయి. ఎప్పటి నుంచో తీరలేదన్న కోరికలు కూడా నెరవేరుతాయండి. అందుకే ఈ కర్పూరపు బిళ్ళలతో అయినా ముద్ద కర్పూరంతో అయినా సరే ఆ ముద్ద కర్పూరాన్ని తీసుకువచ్చి పౌడర్ చేసి ఆ పౌడర్తో అయినా సరే స్వామిని పూజించవచ్చు. లేదంటే పచ్చ కర్పూరంతో అయినా సరే స్వామి వారిని పూజించవచ్చు. ఈ కర్పూరపు బిళ్ళలు ఎన్ని తీసుకోవాలి అంటే ఒక పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ యాభై నాలుగు, ఇలా నూట ఎనిమిది ఎన్ని కర్పూరపు బిళ్ళలు ఉంటే వాటిని వేసుకుని బేసి సంఖ్యలో తీసుకుని స్వామివారి పాదాల మీద వేస్తూ స్వామివారి యొక్క గోవిందనామాలు చదువుకుంటే కూడా చాలా మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఒకవేళ మీ దగ్గర అంత ఎక్కువ లేవు అనుకుంటే ఎన్ని ఉంటే అన్ని స్వామికి సమర్పించి మిగిలిన వాటిని అక్షింతలతో స్వామిని అయితే పూజ చేసుకోవాలి. అయితే ఇట్లా స్వామివారికి కర్పూరంతో పూజ చేసినాక ఏం చేయాలండి అంటే మన సందేహం అయితే వస్తుంది కదా. మరి ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ స్వామి యొక్క పీఠాన్ని కూడా కదిపేసిన తర్వాత ఏంటంటే ఆ స్వామికి పూజ చేసినటువంటి ఈ కర్పూరాలను తీసుకొని ఏదైనా సరే స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం దగ్గర ఈ కర్పూరపు ఇలా వెలిగించి మీ మనసులోని కోరికలను ఆ స్వామికి చెప్పుకోండి. ఒకవేళ మేము గుడికి వెళ్ళలేకపోతున్నాము అంటే ఇంట్లోనే తులసి కోట దగ్గర వీటిని వెలిగించుకొని మీ మనసులోని కోరికలను ఆ స్వామికి అయితే చెప్పుకోండి. ఆ స్వామికి ఈ శనివారం పూజ చేసుకోవడం మాకు కుదరలేదు అంటే ఏం పర్వాలేదు, మనకి ఈ తిరుమల శనివారాలు అనేటువంటివి నాలుగు వస్తాయి. ఈ నాలుగు శనివారాలలో మీకు అడ్డం లేదు అనుకుంటే నాలుగు వారాలు చేసుకోవచ్చు. లేదు మొదటిది కానీ మూడోది కానీ చేసుకోండి. అది కూడా మాకు కుదరట్లేదు అనుకుంటే ఒక్క తిరుమల శనివారం అయినా సరే మనం పూజను చేసుకోవచ్చు. అది కూడా మాకు కుదరట్లేదు అంటే శనివారాల్లో మాకు ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల, పీరియడ్ ప్రాబ్లమ్స్ వల్ల అట్లా మాకు కుదరలేదు అనుకుంటే ఈ పురటాసి మాసంలో ఏ ఒక్క రోజైనా సరే స్వామిని పూజించవచ్చు. అయితే మనము ఈ డేట్స్ ఆల్రెడీ చెప్పాను కదండి, చూడండి ఆ టైం ఆ అట్లా చేస్తే సరిపోతుంది. ఇలా స్వామి అమ్మవారిని పూజించాక అగరబత్తులతో ధూపం చూపించి నైవేద్యముని నివేదించాలి. స్వామివారికి చక్కెర పొంగలని కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ, పంచామృతం కానీ, పాయసాన్నం కానీ ఇలా ఏ నైవేద్యమైనా సరే చేసి పెట్టచ్చు. వీటితో పాటుగా తప్పనిసరిగా పానకం అనేది కంపల్సరిగా స్వామికి పెట్టాలి. ఇంకా పెట్టగలిగితే వడపప్పు చలిమిడిని కూడా మీరు పెట్టుకోవచ్చు. మీరు స్వామివారికి ప్రసాదంగా చక్కెర పొంగలి కానీ ఏదైనా సరే పెట్టచ్చు. బట్ ఏ ప్రసాదం పెట్టినా సరే మనం పచ్చకర్పూరము కొంచెం వేస్తే సరిపోతుంది. అండ్ అలానే ఖచ్చితంగా తులసి ఆకును పెట్టి నైవేద్యంలో స్వామివారికి పెడితే చాలా మంచిదండి. ఆ నైవేద్యం నివేదిస్తే చాలా చాలా మంచిదండి. తర్వాత ఏంటంటే మనం స్వామివారికి ధూపమాది చూపించి కొబ్బరికాయనైతే కొట్టేసి స్వామికి నీరాజనం చేయాలి. మనం ఈ రోజున ఆ స్వామివారికి ముత్యాల హారతిని అది కూడా చేస్తే చాలా మంచిదండి. ఆ ఈ రోజున ఈ తిరుమల శనివారాలలో కొద్దిగా అక్షింతలు పువ్వులు తీసుకుని స్వామివారి పూజలో ఉంచి పూజలో ఏమైనా తప్పులు చేస్తే మన్నించు స్వామి అని చెప్పుకొని మనసులోని కోరికలను స్వామివారికి అయితే చెప్పుకోవాలి. ఈ విధంగా తిరుమల శనివారాలలో ఆ స్వామికి పూజనైతే చేసుకోవాలి. ఇక పూజా పీఠం ఎప్పుడు కలపాలి అంటే ఈరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ పూజ చేసేటువంటి వాళ్ళు పూజా పీఠాన్ని ఆదివారం ఉదయం కలపాలి. ఇక పూజలో పెట్టిన పిండి ప్రమిదలను ఏం చేయాలి అంటే ఒక్క ప్రమిదను మీ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రసాదంగా స్వీకరించి మిగిలిన ప్రమిదలను ఆవులకైతే పెట్టాలి. ఒకవేళ ఆవులు మీకు దగ్గరలో లేకపోతే వాటిని పిండిగా చేసేసి పక్షులకి కానీ చీమలకి కానీ ఆహారంగా పెట్టచ్చు. పూ పూజలో పెట్టిన నైవేద్యాలన్నీ మీరు తినచ్చు. స్వామిలో వారు పూజలో పెట్టిన పసుపు కుంకుమ కానీ స్వామివారి విగ్రహాలు కానీ ఇవన్నీ కూడా మీరు పూజా మందిరంలో పెట్టేసుకోవచ్చు. మనం శంకు చక్ర ముగ్గులు వేసుకుంటాం కదండి, అంటే స్వామి వాటిని ఒకవేళ ముగ్గులుగా వేసుకుంటే చీపురుతో తొడకండి, క్లాత్తో తొడవండి. ఆ పిండిని మొత్తం ఎత్తేసి ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. తిరుమల శనివారాల్లో స్వామికి పూజనైతే చేసుకోవాలండి. మీకు ఖచ్చితంగా అన్నీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.